Waves Media Teluguకి స్వాగతం. గుంటూరు రూరల్ మండలంలోని తురకపాలెం గ్రామంలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న అనుమానిత మరణాల స్థానిక ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి వెంటనే అధికారులతో సమన్వయం చేసుకుంటూ గ్రామంలోని మంచినీటి ట్యాంకర్ల ద్వారా ఉచితంగా త్రాగునీరు అందించడం, గ్రామమంతటా పరిశుభ్రత చర్యలు తీసుకోవటం, ప్రత్యేక డాక్టర్ల బృందంతో బ్లడ్ శాంపిల్స్ తీసుకుని తగు కారణాలను కనుగొనుటకు వైద్య పరీక్షలు నిర్వహించడం, అదేవిధంగా ఈ రోజు నుంచి గ్రామంలో అందరికీ ఉచిత భోజన సదుపాయం ఏర్పాటు చేసి వారికి శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు స్వయంగా అందజేసి వారందరితో కలిసి భోజనం చేసి నాణ్యతను పరిశీలించి గ్రామస్తులందరితో ధైర్యం పెంపొందించే విధంగా చర్యలు తీసుకుంటూ వారికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే విధంగా అధికారులను, స్థానిక నాయకులను సమన్వయం చేస్తూ ప్రతిరోజు తురకపాలెం గ్రామాన్ని సందర్శిస్తూ స్పష్టమైన ప్రణాళికతో ప్రజలకు మెరుగైన వైద్యాన్ని, సౌకర్యాన్ని కల్పిస్తూ అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తురకపాలెం గ్రామ ప్రజలందరికీ నేనున్నానని భరోసా ఇచ్చారు.
ఈ మరణాలను చూస్తే ఇక్కడ కంగారు పడాల్సినటువంటి అవసరం ఏమి లేదు. ఎందుకంటే ఇక్కడ మామూలుగా గత ఏప్రిల్ నుంచి కూడా 2, 3 మరణాలు సంభవిస్తూ వచ్చాయి. అయితే మొన్న జరిగినటువంటి భారీ వర్షాలకి తర్వాత ఇక్కడ మబ్బులు కమ్ముకోవడం, తర్వాత నేల అంతా కూడా తడిగా ఉండడం, బురదమయం కావడం, బ్యాక్టీరియా అనేటువంటిది కొంత విస్తృత స్థాయిలో వ్యాపించడం వల్ల దాదాపు 530 కుటుంబాలు ఉన్నటువంటి ఈ గ్రామంలో కేవలం ఒక 30-40 కుటుంబాల మీద ప్రభావం చూపుతుందంటే ఆ కుటుంబాల నేపథ్యాన్ని అంతా కూడా అనాలిసిస్ 14 టీములు అనాలిసిస్ చేశాయి. సో ఇక్కడ ఆల్మోస్ట్ తేలింది ఏంటంటే మనకి ఎవరికైతే రెసిస్టెన్స్ పవర్ అనేటువంటిది తక్కువగా ఉంటుందో, ఎవరికైతే డయాబెటీస్ కానీ ఇట్లాంటి వ్యాధులు ఉంటాయో, దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళ మీద ఇది ఎక్కువగా ప్రభావం చూపుతుంది తప్ప మిగిలినటువంటి వాళ్ళు కంగారు పడాల్సిన పని లేదు. సో వాళ్ళని కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటుంది. సో ఇదంతా కూడా ఒక కారణమైతే గ్రామంలో కొన్ని నమ్మకాలు ఉన్నాయి. ఆ నమ్మకాలను కూడా అవాయిడ్ చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఇక్కడ మూఢనమ్మకాలకు సంబంధించినంత వరకు బొడ్రాయి జరపాలి, దాన్ని మరి పునరుద్ధరణ చేయాలంటే ట్రిల్లర్తో మనం అందరూ కూడా గ్రామస్తులందరూ కలిసి ఆ కార్యక్రమాన్ని కూడా చేశాము. అదేవిధంగా ఇక్కడ నీళ్లకు బాగలేదన్నప్పుడు 4 బోర్లు, ప్రైవేట్ బోర్లు ఉంటే వాటిని కూడా మూసేశాము. తర్వాత మనకు ఫిల్టర్ ట్యాంక్స్ కూడా పెట్టించడం జరిగింది. శానిటేషన్కి సంబంధించి కూడా ఇక్కడే కార్మికులకి ఒక్కొక్కరికి 10,000 రూపాయలు చొప్పున మరి గత ప్రభుత్వం వైసీపీలో వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉన్నప్పుడు మన ప్రభుత్వంలో వాళ్ళకి 10,000 రూపాయలు ఇచ్చి మొన్నటి వరకు 7,000 ఉన్నది, ఇప్పుడు 10,000 చేసి వాళ్ళతో శానిటేషన్ చేయించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నిన్న ఈ విషయం తెలిసిన వెంటనే